హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మన గార్డెన్లో పునాస మామిడి చెట్టు ఉందండి. సో అదైతే హార్వెస్టింగ్కి రెడీ అయ్యిందనమాట. ఈ టైంలో మామిడికాయలు ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, ఇది సీజనల్ ప్లాంట్ అయితే కాదనమాట. సో ఎనీ టైం మనకైతే మామిడికాయలు ఉంటాయి. సో ఎవ్రీ గార్డెన్లో ఒక పునాస మామిడి చెట్టు అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే సీజనల్ కాకుండా అన్సీజన్లో కూడా మనకు కాయలు అవైలబుల్గా ఉంటాయండి. సో ఎవ్రీ కిచెన్ గార్డెన్లో ఒక పునాస మామిడి చెట్టు అయితే వేసుకోండి. ఇది చూసారా, ఇది నార్మల్ సీజనల్ మామిడి చెట్టు అనమాట. అది సీజన్లో మాత్రమే కాస్తుంది. ఇంకొకటి ఇక్కడ చూసారా, ఇదైతే ఆరెంజ్ కలరు కేసరి మ్యాంగో అనమాట. అది కూడా సీజనల్ ప్లాంటే. చాలాసార్లు వీడియోస్లో నేను ఈ మ్యాంగో చెట్టు పెట్టున్నాను. సో ఈ మ్యాంగోస్ అంటే ఎప్పటికప్పుడు హార్వెస్ట్ అయితే చేసేస్తామండి. ఎందుకంటే మా కోతులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. సో అందుకని చెప్పి
ఇవి కూడా 5-6 కాయలు వచ్చాయి. అమ్మ అయితే 5-6 ఏం లేదండి, ఒక 10 కాయలు పైనే ఉన్నాయన్నమాట. సో అమ్మ అయితే ఒక 5 కాయలు మాత్రం చెట్లోనే వదిలారు, మిగతావైతే హార్వెస్ట్ చేసేసారు. సో ఇక్కడ 2 ఉన్నాయి, అదిగోండి అక్కడ 2 ఉన్నాయి.
ఇది పచ్చడి, పప్పు లాంటి కర్రీస్కి అయితే చాలా బాగుంటుంది.
ఇది మంచి స్మెల్ వస్తుందండి. మొత్తం చూసాయంటే కోసేస్తాయి అన్నమాట. సో కింద ఉన్నటి వరకు తీసేద్దాం. సో మామిడికాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
నెక్స్ట్ ఏంటంటే టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అండి. ఒక పెద్ద టబ్లో పెట్టినా కూడా ఈజీగా గ్రోత్ అయిపోతుంది అనమాట. నార్మల్గా అయితే ఇది 30 ఫీట్స్ వరకు ఈ ప్లాంట్ అయితే వస్తుంది. సో టెర్రస్ మీద అయితే మనకు ప్లేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కూడా అమ్ముతారు. సో అవైతే టెర్రస్ గార్డెన్లో కానివ్వండి, లేదా చిన్న ప్లేస్ ఉన్న గార్డెన్లో కానివ్వండి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసిన మామిడికాయలతో అయితే పచ్చడి చేసేద్దాం. ఎలా తయారు చేసానో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ముందుగా మామిడికాయని క్లీన్ చేసి కట్ చేసుకోవాలండి. తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీతో పాటు ఎండుమిర్చి కారానికి సరిపడా తీసుకోవాలి. తర్వాత తెల్లగడ్డలు కూడా పచ్చివే తీసుకుంటున్నాను. ఇక్కడ కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఎండుమిర్చి, మనం ఏవైతే తీసుకున్నామో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అవన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లో జస్ట్ ఒక 5 సెకండ్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సో ఆయిల్ కాబట్టి ఈజీగా ఫ్రై అయిపోతాయి. తర్వాత మిక్సీ జార్లో వేసేసి పౌడర్ అయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు, అలాగే మనం పొట్టు తీసినటువంటి తెల్లగడ్డలు కూడా వేసి మిక్సీ పట్టుకునేయాలన్నమాట. కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. సో దంచే వాళ్ళైతే దంచుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తగా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత పోపు అవసరం ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు, డైరెక్ట్గా తీసుకోవచ్చు. పోపుకైతే ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కోరుచెనగపప్పు, ఇంగువ, కరివేపాకు వేసి ఇలా పోపు పెట్టుకున్నట్లయితే మనం రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి కూడా మీరు ట్రై చేయొచ్చు. సో రైస్లోకి అయితే చాలా బాగుంటుందన్నమాట. సో వేడి అన్నంలోకి అయితే. సో చూసారు కదండి, మన గార్డెన్లోని పునాస మామిడికాయని హార్వెస్ట్ చేసి దాంతో పచ్చడి కూడా చేసాం కదండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి.
సన్నీ దా
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
దా.
So thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.